నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ అన్యోన్యతకు అడ్డుగోడ. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. ఇక కథలోకి వెళ్దామా? సురేష్ లావణ్య అన్యోన్యమైన దంపతులు. వారి మధ్య పరస్పర విశ్వాసం, ప్రేమ, ముచ్చట్లు ఒకరినొకరు ఇంకా దగ్గరగా చేసేవి. లావణ్య ఇంటి పనులతో పాటు సురేష్కి తోడుగా ఉండేది. వాళ్ళిద్దరికీ మూడేళ్ల చిన్నారి పిల్ల ఆద్య కూడా. కుటుంబం చిన్నదైనా ఎంతో ఆనందంగా సాగేది. కానీ ఇలాంటప్పుడు సురేష్ తల్లి పద్మిని మాత్రం కొడుకు కోడళ్ళ అన్యోన్యతను చూసి ఓర్చుకోలేకపోతుండేది. ఆమెకి ఎప్పుడూ అనిపించే విషయం ఒకటే, కొడుకు నన్ను పట్టించుకోవడం లేదు, కోడలు వచ్చాక నన్ను మర్చిపోయాడు. లావణ్య ఎప్పుడూ అత్తను గౌరవించేదే, కానీ అత్తగారి మనసులో మాత్రం కోపం, అసంతృప్తి ఎక్కువగా ఉండేది. సురేష్కి అన్ని విషయాలు చెప్పే అలవాటు ఉండేది. లావణ్య కూడా తన జీవితాన్ని ఆయనతో మెల్లగా పంచుకుంటూ సాగించేది. ఏ చిన్న పని అయినా ఇద్దరూ కలిసి చేసుకునేవారు. అది గమనించిన పద్మిని ఓ రోజు కసితో, నన్ను పట్టించుకోవడం మానేశావు సురేష్ అని కోపంగా అన్నది. ఎలా అనుకుంటున్నావమ్మా, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు కదా అని సురేష్ ఆశ్చర్యంగా అడిగాడు. నీ భార్య పాపం నన్ను పట్టించుకోవడం లేదు, నీకు కూడా నన్ను చూసే తీరిక లేదు అని అంది పద్మిని బాధగా. సురేష్, అమ్మ లావణ్య నిన్ను ఎంతగా గౌరవిస్తుందో నీకేం తెలుసు, అలాంటి మాటలు ఎందుకు అని ప్రశ్నించాడు. పద్మిని సైలెంట్ అయిపోయినట్టు కనిపించినా తనలో అసంతృప్తి పెరుగుతూనే ఉంది. వాళ్ళ అన్యోన్యతను చెడగొట్టాలని ఓ ఆలోచనతో కొడుకు వచ్చినప్పుడల్లా లావణ్యను తప్పు పట్టడం మొదలుపెట్టింది. లావణ్య, నీకు నా గురించి పట్టదా? సురేష్కు సరిగా ఆహారం కూడా పెట్టవేమో అని పెదవి విరిచి మాట్లాడేది. లావణ్య చిరునవ్వుతో, అమ్మ నేను నా వంతుగా ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ మీరు ఇలా అనటం నాకు బాధగా ఉంది అంది. సురేష్ ఇంటికి వచ్చేసరికి పద్మిని మరింత ఎమోషనల్గా, నీ భార్య నన్ను కడుపు నిండా తిననీయడం లేదు అని ఏడవసాగింది. సురేష్ కంగారు పడుతూ, లావణ్య ఇది నిజమా అని ప్రశ్నించాడు లావణ్యని గట్టిగా. లావణ్య ఆశ్చర్యపోతూ, అమ్మా నేను ఇలా చేశానని మీకు ఎందుకు అనిపించింది అని ప్రశ్నించింది. అది మానేయి, నాకేమో ఒంట్లో బలహీనంగా అనిపిస్తోంది, నీ తిండి సరిగ్గా ఉండడం లేదనుకుంటా అని పద్మిని ఓటమి అంగీకరించినట్టు చెప్పింది. ఇటువంటి ప్రతిఘటనలో సురేష్ మధ్యలో చిక్కుకోవడం లావణ్యకు బాధ కలిగించేది. అయినా తన భర్త మీద తనకు నమ్మకం ఉంది. లావణ్య మెల్లిగా తన తల్లిని సమర్థించకుండా తెలివిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు లావణ్య కొత్త ప్లాన్ వేసుకుంది. అమ్మ, మీరు చెప్పిందే కదా, ఇక మీదట ఇంట్లో పనులన్నీ మీరు చూసుకోవాలి, నేను మీ సహాయం కోరడం మానేస్తాను అని లావణ్య నవ్వుతూ చెప్పింది.
పద్మిని ఆశ్చర్యంగా, నాకేం అవసరం లేదు, నువ్వే చేసుకో అని నిరాకరించింది. కానీ మీరు నన్ను సరిగా చేయడం లేదని అనుకుంటున్నారు కదా, ఇక మీదట మీదే బాధ్యత అని కాస్త లావణ్య గట్టిగా ఉద్దేశపూర్వకంగానే చెప్పింది. అప్పటి నుంచి పద్మిని ఇంట్లో అన్ని పనుల్లో నిమగ్నమై ఎప్పుడూ అలసిపోయి కూర్చోవాల్సి వచ్చేది. సురేష్ ఇంటికి వచ్చినప్పుడు పద్మిని కాంతిహీనంగా, ఈరోజంతా నేను కష్టపడి ఎంతో అలసిపోయాను రా అని చెప్పేది. సురేష్ నవ్వుకుంటూ, అమ్మ లావణ్య కూడా రోజు ఇలానే పనిచేస్తుందేమో కదా అన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక పద్మిని తట్టుకోలేక, నాకు ఈ పనులు చాలా భారమవుతున్నాయి, నీ భార్య నిజంగా ఎంతో కష్టపడుతోందని అర్థమైంది అని ఒప్పుకుంది. ఆ మాట విన్న లావణ్య తన మొహంలో చిరునవ్వుతో, అమ్మ మీ అండ నాకు ఎప్పుడూ కావాలి అని చెప్పింది. పద్మిని మెల్లమెల్లగా మారిపోసాగింది. ఇప్పుడిప్పుడే లావణ్యను నచ్చించుకోవడానికి ప్రయత్నాలు చేయసాగింది. ఇంట్లో ఇప్పుడు అందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. చిన్నారి ఆద్య తన అమ్మమ్మతో ఆడుకోవడం సంతోషంగా ఉండేది. ఒకరోజు సురేష్, అమ్మ లావణ్య ఎంత గొప్ప మనిషి ఇప్పుడు అర్థమైందా అని ప్రశ్నించగా పద్మిని సిగ్గుతో, అవును నేను తొందరపాటు చేశాను అంది. ఇక ఇంట్లో అన్నీ హాయిగా సాగిపోతుండగా సురేష్ లావణ్య మరింత ఆనందంగా జీవనాన్ని కొనసాగించారు. ఇప్పుడు పద్మిని లావణ్యతో మరింత దగ్గరైంది. మనసులో ఉన్న ద్వేషాన్ని మరిచి కోడల్ని తనకంటూ ఓ వ్యక్తిగా అంగీకరించింది. సురేష్ లావణ్యని చూసి, నువ్వు నిజంగా గొప్పదానివి, ఇంత సంయమనంతో వ్యవహరించావు అని మెచ్చుకున్నాడు. లావణ్య కేవలం చిరునవ్వుతో, ఇంట్లో ప్రేమే ముఖ్యమండి అని చెప్పింది. ఇలా కుటుంబంలో కలహాలు మాయమై అందరూ అన్యోన్యంగా కలిసికట్టుగా జీవించసాగారు. ఈ కథ ద్వారా కుటుంబంలోని చిన్న చిన్న విభేదాలను ఎలా పరిష్కరించుకోవాలో అర్థమవుతుంది. సహనం, ప్రేమ, బుద్ధిమత్తతో ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని లావణ్య తన జీవితంతో నిరూపించింది. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.